ఆవు ప్రతిరోజు పుట్టలోనున్న శ్రీమన్నారాయణమూర్తికి పాలు ఇస్తూ ఉంది. ఈ విధంగా కొంతకాలం గడిచిన తర్వాత ఒకనాడు చోళరాజు ధర్మపత్ని గోపాలుని పిలిచింది. ఓరి, ఈ ధేనువు పాలు ఇంతవరకు ఒకనాడైనా నాకు తెచ్చి ఇవ్వలేదు. ఆ ఆవు పాలన్నీ నీవే తాగుతున్నావా లేక పాలు విక్రయిస్తున్నావా చెప్పు అని కోపించింది. గోపాలుడు భయపడుతూ మహారాణితో, అమ్మా, ఏ పాపము నాకు తెలియదు. ప్రతిదినము సాయంకాలము ఇంటికి రాగానే అన్ని ఆవుల వలనే దీని చెంత కూడా పాలు తీయగా చన్నులెండిపోవున్నవి. అదేమి వైష్ణవమాయో నాకు అర్థం కాగట్లేదు అని విన్నవించుకున్నాడు. కానీ వాని మాటలు విన్న రాణి మండిపడి, ఓరి మూర్ఖుడా, లేగదూడ ఆవు చెంత పాలు లేకుండునా? నీ మాటలందు నాకు నమ్మకం లేదు. ఈ దినము మొదలుగు పాలు తెచ్చి ఇవ్వకుంటివా నిన్ను కఠినంగా శిక్షిస్తాను అని గద్దించి పలికి గోపాలుడిని వెళ్ళమని చెప్పింది. ఆ మాటలు విన్న గోపాలుడు విచారగ్రస్తుడై భయంతో గడగడ వణుకుచూ నమస్కరించి వెళ్ళిపోయాడు. మరునాడు ఉదయమున గోపాలుడు ఆవును ఒక కంట కనిపెట్టుకుని పోతున్నాడు. ఆవు శేషాచలమునకు వెళ్ళి మందను విడిచి వెంటనే పుట్టను సమీపించింది. పుట్టయందు క్షీరధార అవలంబిస్తుంది. గోపాలుడు అది చూసి పట్రాని కోపంతో తన చేతనున్న గొడ్డలితో ఆవును కొట్టబోయాడు. శ్రీహరికి అది తెలిసి తనకు పాలు ఇచ్చుచున్న గోమాతను రక్షించాలనుకొని తటాలను లేచేసరికి శ్రీ మహావిష్ణువుకు గొడ్డలి పెట్టు శిరమున బలంగా తగిలింది. తగిలి రక్తం స్రావిస్తూ ఉంది. గోపాలుడు ఆ సంఘటన చూసి అచ్చటనే మూర్ఛపోయాడు. దేవదేవుని శిరం నుండి కారిన రక్తము ఆవుపై కూడా పడింది. దేవతా పశువు అచ్చటి నుండి పయనించి చోళరాజు ఆస్థానముకు ప్రవేశించి అంబా అని అరుచుతూ వచ్చిన మార్గమును చూపుతూ కాలు దువ్వి తన వెంట రమ్మని విధమున త్వరపడుచుండెను. ఆవు శరీరమంతయు రక్తం మరకలతో నిండి ఉన్నది. అది చూసిన చోళరాజు భటులు వెంట పెట్టుకొని ఆవు వెంట పోతున్నాడు. ధేనువు వడివడిగా ముందుకు నడిచి మార్గం చూపుతూ వెంకటాచలమును చేరి గోపాలుడు మూర్ఛనొందిన స్థలమునకు తీసుకుపోయింది. చోళరాజునకు పుట్టయందు బాధాకరమైన ఒక మూలుగు వినవస్తుంది. భటులకు ఇచ్చటి నుండి పోయి చుట్టుపక్కల వెతకమని ఆజ్ఞాపించాడు. తాను అచ్చటి నుండి పుట్టదశకు వచ్చి చూడగా నారాయణ శిరం నుండి ధారపాతంగా రక్తం ప్రవహిస్తుంది. చోళరాజు, మహానుభావ, తమరెవరో తెలియనైతిని, నా తప్పును క్షమించండి అని అతని మాటలు విన్న శ్రీహరి కన్నులు తెరిచి లేచినాడు. నేనెవరినా చూడు అని ఆయన నిజమైన రూపాన్ని ధరించాడు. ఒరే మూర్ఖుడా, ముందు వెనక ఆలోచింపక గోపాలునిచే గొడ్డలిచే కొట్టించినందుకు నీవు పిశాచుడవు కాక అని శపించాడు.
చోళరాజు దుఃఖంతో అనేక విధములు ప్రార్థించి గోపాలుని దండించమని చెప్పలేదని అనేక విధములు ప్రార్థింప సేవకులు చేసిన తప్పిదములకు రాజే బాధ్యులు, నా శాపమునకు తిరుగులేదని చెప్పగా చోళరాజు దుఃఖించుచు, నారాయణ, నీవు ఈ పుట్టయందు ఉండటే నేనెరుగుతిని. నీవు ఇచ్చట నుండి సంగతి తెలియన్నా నేను మీకు నిత్య సేవలు చేసేవాడిని. పురుషోత్తమ, నేను నిరపరాధిని, నన్ను క్షమించండి అని బహువిధముల స్వామివారిని ప్రార్థించాడు. అందులకు శ్రీహరి, చోళరాజా, నా శాపమునకు తిరుగులేదు. కావున నీవు ఈ శరీరము చాలించి చోళవంశుననే బుట్టి ఆకాశరాజున నామధేయంబున జన్మించుతావు. నీ కుమార్తె పద్మావతిని నాకిచ్చి వివాహము గావించిన పిదప నీకు నా వజ్రకిరీటము సమర్పింతును. నేను ఆ కిరీటమును ప్రతి శుక్రవారం ధరింతును. నీవు పరిపూర్ణమైన మోక్షం పొందెదవు అని శాప విమోచన చెప్పాడు. గోపాలుడు మూర్ఛ నుండి లేచి సాష్టాంగ దండ ప్రణామాలు లాంచాడు. నేను మూర్ఖుడను, నన్ను రక్షింపమని వేడుకున్నాడు. శ్రీహరి కరుణించి, వత్స, భయపడవలదు. ఇందు నీ తప్పిదేమీ లేదు. కావున నిన్ను రక్షించాను. నేను భూలోకమున వచ్చిన మొట్టమొదట నువ్వే నన్ను దర్శించావు. కావున నా ఆలయమునందు కూడా మొదట నీ వంశీయులకు దర్శనం ఇస్తాను. నీవు చరిత్రలో సుప్రసిద్ధుడవుతావు. భయము వలదు, పోయిరమ్ము అని చెప్పగా ఆ చట్టు నుండి గొల్లవాడు వెళ్ళిపోయాడు. ఆనాడు శ్రీహరి గొల్లవానికి ఇచ్చిన మాట ప్రకారం నేటికి ఆ వంశ పారంపర్యముగా వచ్చుచున్న గొల్లవాడు మొట్టమొదట శ్రీవారి ఆలయం తలుపులు తెరిచి దర్శనం చేసుకున్న తర్వాత మిగతా కార్యక్రమం జరుపుతున్నారు. శ్రీహరిని గొడ్డలితో కొట్టిన గొల్లవాని వంశ పారంపర్యముగా వచ్చుచున్న గొల్లవానిని నేటికీ భక్తులు చూడవచ్చును.